Hello friends, welcome to our channel. ఈరోజు మనము దధీచి మహర్షి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇది శ్రీ పద్మపురాణంలోని కథ. పూర్వము పరాత్వష్ట అనే దంపతులుండేవారు. ఎంతకాలం గడిచినా వారికి సంతానం కలగలేదు. ఆమె పుత్రప్రాప్తికై పరమేశ్వరునకు తపము చేయసాగింది. ఏకాగ్ర చిత్తంతో మహాదేవుని ధ్యానం చేసింది. 1000 సంవత్సరముల పరాసాధ్వి యొక్క తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమైనాడు. ఆమె పరమశివ, సూర్యుడు శస్త్రాస్త్రాలకు చంపబడినవాడు, విప్రదానవ రూపధరుడు అయిన పుత్రుని ప్రసాదించమని కోరింది. పరమేశ్వరుని వరానుసారము ఆమెకు వృతుడనే పుత్రుడు కలిగినాడు. స్వయంగా శుక్రాచార్యుల వారే ఆ వృతునికి విద్యాబోధ చేసినాడు. వరప్రభావంతో గురుకృపతో మహాతేజ సంపన్నునైనాడు వృత్రుడు. కానీ అతనిలో బలగర్వం ఎక్కువైనది. చివరికి దేవేంద్రుని మీద దండెత్తాడు. అమిత బలవంతుడైన వృతుడు, దేవాధిపతి అయిన ఇంద్రుడు చాలా ఏండ్లు యుద్ధం చేశారు. చివరికి వృతుడు విజయం పొందాడు. పరాజితుడైన శచీపతి బ్రహ్మలోకం చేరాడు. మించిన గర్వం మత్సరంగా మారగా వృతుడు శుక్రాచార్యునితో ఇలా అన్నాడు. యుద్ధంలో ఓడిన ఇంద్రుడు బ్రహ్మలోకం వెళ్ళాడు. నేను అక్కడికి వెళ్ళాలి, దారి చెప్పండి అన్నాడు. శుక్రుడు ఇలా బదులిచ్చాడు. రాక్షసనాథ, నీవు బ్రహ్మలోకానికి పోలేవు. తృప్తికి మించిన సంపద లేదు. త్రిలోకాధిపత్యంతో సంతృప్తి పడు అన్నాడు. ఇంద్రుడున్నంత వరకు నాకు సుఖం లేదు. వాడిని నాశనం చెయ్యాలి. ఇంద్రుడుకు బ్రహ్మలోకం వెళ్ళే అర్హత ఎలా వచ్చింది? నాకెందుకు లేదు అని వృతుడు అన్నాడు. పూర్వము పవిత్రమైన నైమిశారణ్యంలో 1000 సంవత్సరాలు ఇంద్రుడు శివునికై తీవ్ర నిష్ఠతో తపస్సు చేశాడు. అంతటి తపస్శాలి కనుక బ్రహ్మలోకం ప్రవేశం ఇంద్రునికి శంకరుని అనుగ్రహం వల్ల కలిగింది అని చెప్పాడు శుక్రుడు. వెంటనే వృతుడు నైమిశారణ్యం చేరి తపస్సు ఆరంభించాడు. దుష్టుడైన వృతుని సంహారమునకు శ్రీకారం చుట్టిన మహావిష్ణువు ఇంద్రునితో ఇలాగన్నాడు. సురేశ్వర, పరమేశ్వరుని వరప్రభావం వలన వృతుడు శస్త్ర అస్త్రాలకు అవధ్యుడు. సరస్వతీ నదీ తీరంలో పరమనిష్టతో దధీచి మహర్షి తపమాచరిస్తున్నాడు. 100 మూరల ప్రమాణంలో ఉన్న ఆ మహనీయుని వెన్నెముక వజ్రము కంటే 2 రెట్లు పటిష్టమైనది. ఆ దయాళువును లోకహితార్థము తన అస్థిని ఈయమని ప్రార్థించండి. నారాయణి అనుజ్ఞ తీసుకుని దేవేంద్రుడు కురుక్షేత్రంలో నదీ తీరంలో ఉన్న మహర్షి శిరోమణి వద్దకు వెళ్ళాడు. దధీచి మహర్షి ఇంద్రుని రాకకు కారణమేమిటని అడిగాడు. ఇంద్రుడు పూర్వవృత్తాంతమంత్రియు తెలిపి ఇలాగన్నాడు. మహానుభావ, వృతుని ఆగడాలు మితిమీరుతున్నాయి. అతన్ని సంహరించకపోతే విభుత అంటే పండిత వినాశం తప్పదు. దయచేసి మీ అస్థిని మాకు ప్రసాదించండి.
ఇంద్రుడు చేసిన ప్రార్థన విని దధీచి మహర్షి మహా ఆనందంతో పొంగిపోయాడు. లోకహితార్థము తన శరీరం వినియోగపడడం కన్నా కావలసింది ఏముందన్నాడు. యోగశక్తితో శరీర త్యాగం చేశాడు. దధీచి మహర్షి చేసిన అసామాన్యమైన త్యాగానికి విభ్రమితుడైన వేల్పుతొర దధీచికి నమస్కరించాడు. అస్థితో వజ్రాయుధాన్ని చేయించి లోకభీకరుడైన వృత్త సంహారం చేశాడు. Please like, share and subscribe.